Guys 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 guys, అక్కడ చూడండి ఫైర్ వెలుగుతుంది. గైస్ ఫైర్ వచ్చి ఆగిపోయింది. గైస్ సడన్గా ఫైర్ వచ్చింది ఏంటి? నాకు తెలుసు ఇక్కడ జిన్ శక్తి ఉంది అనేసి, బట్ జిన్ రిచువల్ ఎక్కువగా మాకు జరిగింది. ఇంకా అటుపక్క లోపల ఉంది, ఇటుపక్క అప్పుడు అనిపించలేదు మాకు అంతగా. అందుకనేసి మెయిన్గా వాళ్ళు కూడా చెప్పింది ఇది ఇక్కడే ఈ కంకర ఇక్కడే పడుకుంటా అంటే దీనికి దగ్గరలో ఉంటుంది అని, ఈ రూమ్లలోనే పడుకుంటా అంటే మాకు శబ్దాలు వచ్చాయి అని చెప్పారు. అందుకనేసి నేను వీటికాడికే కదా అని వచ్చాను. లైట్గా టెన్షన్ అవుతుంది, భయం కాదు కానీ ఎందుకంటే ఒక్కడనే ఉన్నా. జిన్ ఎఫెక్ట్ మామూలుగా ఉండదు, చాలామందికి తెలుసు. ముస్లిం వాళ్ళైతే చాలామందికి ఇంకా ఐడియా ఉంటుంది. దాని ఇటువంటి ప్లేస్లలో ఆ పేరు పలకడం కూడా ప్రమాదం అని చెప్తారు తెలుసా. మా ఇళ్ళల్లో ఆ పేరు కూడా పలకకూడదు, ప్రమాదము అటువంటి ప్లేస్లలో అని చాలామంది చెప్తారు. బట్ మనం తప్పదు, వాటిని కూడా ఒక్కొక్కసారి ఫేస్ చేయాలి. ఫస్ట్ అక్కడికి వెళ్దామా? సరే రండి గైస్.
ఇక్కడ ఈ కిటికీనా అక్కడి నుంచి కనొచ్చేది ఏది? ఈ కిటికీని. సో ఇక్కడే కనొచ్చింది మంట. గాయస్, అసలు ఈ రూమ్లోనే ఎందుకు మంటలు వచ్చాయి అంటారు? ఇందాక నాకు షాడో అయితే అక్కడ కనొచ్చింది. హలో, ఇక్కడ నేను కాకుండా ఇంకొకరు ఎవరో ఉన్నారు, వాళ్ళని ఒకసారి చూడొచ్చా? లోపలికి వెళ్తుంటే పక్క వస్తున్నాయి. గైస్, అంటే శబ్దం వస్తుంది. Oh my God, oh my God. Guys, తగులుకునేది. అబ్బా గైస్, క్లియర్ కట్గా ఇక్కడ ఏదో దుంకినట్టు అనిపించింది. దాన్ని చూసి పరిగెత్తుకుంటూ వచ్చాను, దీన్ని చూసుకోలేదు. అబ్బా ఇరిగిపోయింది చూడండి దెబ్బకు, జారిపోయాను. అబ్బా ఇది మళ్ళా చెయ్యి నొప్పి పెట్టుకుంది. లాస్ట్ టైం బైక్లోంచి కింద పడినప్పుడు ఇక్కడ బ్లడ్ క్లాత్ అయింది. అప్పటి నుంచి ఇది నస్తూ ఉంది. ఇప్పుడు మళ్ళీ ఇదే హ్యాండ్, ఇది కెమెరా పగిలిపోతుందని ఇదే హ్యాండ్ మోపాను. అబ్బా ఇది ఎక్కువ నొస్తుంది. అయినా అది కనపడంగానే ఏంది గైస్ ఇది. గైస్ ఇక్కడ ఏదో ఉన్నది, అది ఆత్మశక్తి జిన్ శక్తి అని తెలుసుకోవాలి. మామూలుగా నేను జస్ట్ మామూలుగా యాక్టివిటీస్ జరిగి ఏదో షాడోలు క్యాప్చర్ అయిపోయినంటే ఏదో గోస్ట్లే అనేసి సైలెంట్ అయిపోయాన్ని. బట్ ఇప్పుడు నాకు ఆ ఫైర్ కనిపించింది. సో నాకు ఒక డౌట్ మొదలైంది, మేబీ జిన్ శక్తి ఉందా అనేసి. ఇప్పుడు ఏం చేయాలి? ఇక్కడి నుంచి వెళ్ళిపో వెళ్ళిపో అనేదానికి ఏమన్నా ఇలా కింద పడిపోయినట్టు చేసిందా, లేదంటే ఏంటనేది కూడా అర్థం కావట్లేదు లేదు. హలో, ఇక్కడ నేను ఉండడం ఇష్టం లేదా ఎవరికైనా? మిమ్మల్ని ఏమైనా డిస్టర్బ్ చేస్తున్నానా? ఎవరైనా ఏదైనా రిప్లై ఇస్తారా? నా కంటికి ఇందాక కనొచ్చారు, అక్కడ ఒకసారి కనొచ్చారు, ఇక్కడ ఒకసారి కనొచ్చారు. కనొచ్చింది మీరు ఎవరు అనేది నేను అట్లీస్ట్ తెలుసుకోవాలనే ఒక క్యూరియాసిటీ నాకు మొదలైంది. ప్లీజ్ ఒక్కసారి మీరు నాతో మాట్లాడే ప్రయత్నం చేస్తారా? మొత్తం సైలెంట్ అయిపోయింది గ్యాస్. ఏంటిది?
గాజులా గైస్, మళ్ళీ ఇది చూడండి, తాయెత్తు గుడ్డ మాదిరి ఉంది. సో తాయెత్తు దారం మాదిరి ఉంది. ఈ రూమ్లో ఈ శారీసు, ఈ షాడో ఇవన్నీ చూస్తుంటే ఒక క్లారిఫికేషన్ తీసుకోవాలని మైండ్లో థాట్ వస్తుంది. సో నైట్ వర్షన్ ఆన్ చేస్తాను. సో నైట్ వర్షన్ ఆన్ చేసి మొత్తం లైట్లన్నీ బంద్ చేసి చూస్తాను. అలాగే నేను జిన్ సూరా కూడా ప్లే చేసి చూస్తాను గైస్. ఇన్ కేస్ ఉందంటే ఇంకోసారి వచ్చి ఇంకొక వేలో ట్రై చేద్దాము. ఇప్పుడు మనం వచ్చిన వే కరెక్ట్ కాదు. సో సోలోగా వచ్చాము, పైగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా ఏం తీసుకోలేదు. నేను ఈ రూమ్స్లలో అంటే మేబీ అనేసి వచ్చేసాను.
తగిలింది గ్యాస్, ఇది దెబ్బ తగిలింది, మంట తీస్తుంది. అబ్బా తగిలింది గ్యాస్, బ్లడ్ వచ్చింది, బ్లడ్ వస్తుంది చూడండి. సో గిరుకునింది ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఇలా ఉంటాయి అబ్బా తిప్పలు, దెబ్బలు తగలడం కానీ లేకుంటే ఎఫెక్ట్ కావడం కానీ ఇలాంటివి. వీటిని ఏం పట్టించుకోకుండా 99% చాలామంది మనకు మంచి సపోర్ట్ చేస్తుంటారు. కొంతమంది చెప్తుంటారు, ఒక్కొక్కడు ఒక్కొక్క సోది చెప్తాడు, నువ్వు అదిరా, నువ్వు ఇదిరా, నువ్వు ఫేక్రా, తొక్కరా, తోటకుర్రా. అరే నేను ఫేకో రియలో అది పక్కన పెట్టరా, నేను నీ మాదిరి ఇంట్లో కూర్చొని వీడియోలు తీయలేరా, నేను బయటికి వస్తున్నా, తిరుగుతున్నా, ఇలాంటి పాడుబడిన కొంపలలో తిరిగి నా కంటికి కనొచ్చింది మీకు చూపిస్తున్నా, అర్థమవుతుందా? మీకు చూపించి ఆ క్రమంలో నాకు దెబ్బలు తగలచ్చు, నాకు ఇంకా ఏదో ఇబ్బందులు జరగచ్చు, ఇవన్నీ జరుగుతున్నాయి. అవన్నీ పట్టించుకోవట్లే కదా, పట్టించుకోకుండా చేస్తున్నా. అలాగే నువ్వు కూడా నీకు నచ్చితే చూడు, ఒక లైక్ చేయి అట్లీస్ట్ నువ్వు చూసిన దానికి. అది రియలా ఫేక్ అని పక్కన పెడితే నువ్వు ఎంటర్టైన్ అవుతున్నావా లేదా అనేది ఆలోచించు ఫస్ట్ ఆఫ్ ఆల్. అది ఆలోచించి తర్వాత ఏదైనా చెయ్యి, సరేనా? సో బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి ఇదే చెప్తున్నాను. ఇంకా లేదు మేము ఇట్లే పెడతామంటే మీ సావు మీరు సావండి, నా పని నేను చేసుకుంటా. మీరు చెప్పినారని నేను ఆపను, మీరు చెప్పినారని నేను చేయకుండా ఏముండను, నేను చేసుకుంటూనే ఉంటా, ఓకేనా? సో ఓకే గ్యాస్, ఇంకా లైట్ వర్షన్ ఆన్ చేసి స్టార్ట్ చేసి ఇంకా వీడియోని కంటిన్యూ చేస్తాను. సో వెయిట్, నైట్ వర్షన్ అయితే కనెక్ట్ చేసేసాను. సో సడన్గా విపరీతమైన గాలి అయితే వస్తుంది.
సో యాక్టివిటీస్ అయితే మొదలవుతున్నాయి. సో చూస్తాను నాకేమనిపిస్తుందో అనేది చూద్దాము. ఏంటి ఇవన్నీ కింద పడిపోతున్నాయి, లైట్ కెమెరా అన్నీ కూడా. రిలాక్స్, కూల్ అయిపోండి ఎవరన్నా ఉంటే ఇక్కడ. సో గైస్, ఎక్కడ ఏం రికార్డ్ అవుతుందో నాకు తెలియదు, ఎందుకంటే మ్యాక్సిమం ఇలా ఫేస్ తిప్పుంటాం కాబట్టి ఏం కనిపించదు. ఎవరో ఇక్కడ పరిగెత్తినట్టు అనిపించింది దీని నుంచి. హలో, ఇక్కడ కనచిన మంటలు, ఇందాక నాకు కనచిన షాడో ఎవరు అని తెలుసుకోవచ్చా? ఆ మంటలు చేసింది మీరేనా? అలాగే నేను మిమ్మల్ని చూడగానే నేను కింద పడిపోయేలా చేశారు, నాకు దెబ్బ తగిలేలా చేశారు. మేబీ నేను ఇక్కడికి రావడం మీకు ఇష్టం లేదా?
నాకు క్లారిఫికేషన్ అందిందంటే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, నాకు ఇక్కడే ఉండడం ఏం సరదా కాదు, వెళ్ళిపోతాను ఇక్కడి నుంచి. ఉన్నారా మీరు? గైస్ చూడండి, పుట్టి ఊగుతుంది. దీన్ని ఎవరు కదిలించారు ఇప్పుడు? మీరే నాకు ఏమైనా సిగ్నల్ ఇస్తున్నారా వీటి ద్వారా? ఏంటో కొద్దిగా క్రీపీ సౌండ్స్ కూడా వినిపిస్తున్నాయి గైస్. ఎటు పక్క నుంచి అనేది అర్థం కావటం లేదు. మేబీ మీ కెమెరాలో రికార్డ్ అవుతున్నాయో లేదో. విభూది ఇక్కడ ఏదో ఒకటి ఉన్నది.
గైస్, ఇందాక వెళ్ళిన షాడోని అయితే నేను అక్కడ ఉన్నప్పుడైతే అసలు గమనించలేదు, ఎడిటింగ్లో చూసుకున్నదే. ఇలాగే సేమ్ కూడాను పార్ట్ 1లో కూడా ఇలాగే జరిగింది. ఇంకా ఇప్పుడు చాలా సౌండ్స్ అయితే వస్తున్నాయి, క్రీపీ సౌండ్స్. అవి అయితే కెమెరాలో అంతగా రికార్డ్ అవ్వలేదు, ఎందుకంటే ఇది నైట్ విజన్లో మైక్ అనేది చాలా చిన్నగా ఉంటుంది, వాయిసెస్ దూరంగా ఉన్నట్టయితే రికార్డు కావు గైస్.
ఏంటి అనేది అర్థం కావటం లేదు. పక్క నుంచి ఏదో శబ్దాలు వస్తున్నాయి. సో గైస్, ఈ రూమ్లోకి వచ్చామా మనం ఇందాక? ఇది లాక్ వేస్తున్నారు. సో కొద్దిసేపు చాలా ప్రశాంతంగా ఉంది, అంటే ఏం లేనట్టుగా, అసలు ఇక్కడ మనకు యాక్టివిటీసే జరగనట్టుగా కనిపిస్తుంది. యాక్టివిటీస్ ఏం లేవులే అని రియలైజ్ అయ్యే లోపల మళ్ళీ ఏదో ఒకటి కనిపించడము, లేకుంటే ఏదో ఒక శబ్దాలు రావడము ఇలా జరుగుతున్నాయి.
సో ఇందాక ఈ రూమ్లో కూడా గైస్ మళ్ళీ మంట వచ్చి ఆగిపోయింది ఆ రూమ్లో. ఈ రూమ్లోకి వెళ్దాం, శబ్దాలు వస్తున్నాయి కదా అనేసి అనుకునే లోపల ఆ రూమ్లో ఏదో మంట వచ్చింది. ఇందాక ఈ రూమ్లో ఏం కనిపించలేదు నాకు రిచువల్స్. ఎంటర్ అవ్వగానే గాలి విపరీతంగా వస్తుంది గైస్. ఇక్కడి నుంచి కనెక్షన్ మీకు నైట్ వర్షన్లో ఎలా రికార్డ్ అయిందో తెలీదు, నాకైతే క్లియర్గా ఇందాక మనకు ఎలా మంట కనిపించిందో సేమ్ అలాగే మంట వచ్చింది. ఈ కిటికీలోనూ ఈ కిటికీలోనూ. గైస్ గైస్ చూసారా? ఇదో ఇలా గాల్లో వెళ్ళినట్టు అనిపించింది నాకు. గైస్ ఇక్కడ నిజంగానే ఏదో ఉంది. ఒకసారి నేను సూరా ప్లే చేసి చూస్తాను. సో సూరా ప్లే చేసిన తర్వాత మనకు క్లారిఫికేషన్ వచ్చేస్తుంది. దాని తర్వాత ఏం చేద్దాం అనేసి డిసైడ్ అవుతాను. Let's wait guys. ఇప్పుడు ఒకసారి సూరా అయితే ప్లే చేసి చూస్తాను, ఏం జరుగుతుందో చూద్దాం.
قل أوحي إلي أنه من الجن إنا سمعنا قرآنا عجبا يهدي إلى الرشد فآمنا لن نشرك بربنا أحدا. ربنا أحدا. وأنه تعالى
గైస్ శారీ మంట ఎత్తుకునింది.
గైస్ ఇంకా ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు, ఎందుకంటే సోలోగా వచ్చాను. నేను ఏం జాగ్రత్తలు తీసుకొని రాలేదు. ఇన్ కేస్ ఇక్కడ ఏం లేదులే అనుకున్నాను, బట్ ఇక్కడ ఆ ప్రభావం అయితే ఉంది కాబట్టి ఎక్కువసేపు ఇక్కడ ఉంటే అది ఖచ్చితంగా ప్రమాదకరము. ఇంకోసారి నేను ఖచ్చితంగా ఇక్కడ మళ్ళీ టీంతో వచ్చి షూట్ చేయడానికి ట్రై చేస్తాను గైస్. సో పక్కా. సో ఇంకా ఇక్కడ నుంచి నేను లీవ్ అయిపోతున్నాను, తర్వాత మాట్లాడుకున్నాం. బాబాయ్. చూడండి సరే మొత్తం కూడాను వెలుక్కునింది.